లైవ్లో వచ్చేసి టమోటా ధరలు అకస్మాత్తుగా ధర ఎందుకు తగ్గింది, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంటే ఈ జనవరి ఎనిమిదవ తేదీ నుండి సమాచారం ఏం జరుగుతుంది అనే సమాచారం గురించి అయితే ఈ లైవ్లో అయితే మనం తెలుసుకోబోతున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటేనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి ఒక పది మంది రైతులకైతే షేర్ చేయండి నా. ఇక్కడ విషయం ఏమంటేనా, టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందలు, ఐదు వందల పది, ఐదు వందల ఇరవై రూపాయల ధరలు అయితే పడ్డాయి. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా రెండు వందల యాభై రూపాయల నుండి క్వాలిటీని బట్టి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా టమోటా ధరలు తగ్గడానికి గల కారణాలు మనం గమనించినట్లయితేనా, గత వారం పది రోజులతో పోల్చినట్లయితేనా ఈరోజు వచ్చేసి ప్రతి మార్కెట్ కూడా స్లోగా అయితే ధర అయితే పడిందనమాట. దీనికి గల కారణం ఏమంటేనా, అకస్మాత్తుగా ప్రతి మార్కెట్లో కూడా సరుకులు పెరగడము, అదేవిధంగా ఆ టమోటాలన్నీ కూడా హైదరాబాద్ మార్కెట్లకు, అదేవిధంగా తమిళనాడు మార్కెట్లకు అధికంగా ట్రాన్స్పోర్ట్ చేయడము. సో సరుకు దిగుమతి అదే దిగుమతి పెరగడం వల్ల అక్కడ ధరలు అనేది చాలా వరకు తగ్గినాయని చెప్పుకోవచ్చును. ఇంకో ఒక చిన్న విషయం ఏమంటేనా, గత వారం పది రోజులతో మనం పోల్చినట్లయితేనా గత వారం పది రోజులతో మనం పోల్చిన పోల్చినట్లయితేనా తమిళనాడు మార్కెట్లు కానీ లేకపోతేనా హైదరాబాద్ మార్కెట్లకు కానీ దిగుబ అదే దిగుబడి ట్రాన్స్పోర్ట్ అనేది పెరిగింది నా. మన మలకల్చెరువు మార్కెట్ల నుండి కానీ, మదనపల్లి నుండి కానీ. సో దీనివల్ల స్టాక్ ఎక్కువ అయిపోవడము, ధర తగ్గడము ఈ విధంగా అయితే జరుగుతున్నది. అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుండి కూడా ప్రతిరోజు నాలుగు బండ్లు వచ్చేసి, నాలుగు లారీలు టమోటాలు వచ్చేసి ఈ తమిళనాడు మార్కెట్లకి అయితే వస్తున్నాయన్నమాట. సో దీనివల్ల వచ్చేసి టమోటా ధర అయితే తగ్గిందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఏ విధమైన సమాచారం తెలిసినట్లయితేనో తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఎనిమిదో తేదీన ప్లాంటేషన్ ఏ విధంగా ఉంది, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు అనే సమాచారం అయితేనా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఇంకొక చిన్న విషయము, ఇక్కడ మార్కెట్లోకి కొత్త కాయలు కంటేనా అంటే కొత్త అంటే కొత్తగా ప్లాంటేషన్ చేసి అవి హార్వెస్టింగ్ చేసే కాయల కంటేనా ఇగురు కాయలే మార్కెట్లోకి ఎక్కువ వస్తాయి ఆయన. సో ఇది కూడా ఒక కారణం ధర తగ్గడానికి గల కారణాలు.
సో మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కొత్తగా తెలిసింటేనా ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you రైతులందరికీ. ఇంకా మీ కామెంట్లో మన సమాధానానికి వచ్చినట్లయితేనా, ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటేనా ప్రతి రైతును లైవ్లో మాట్లాడించాలా, అంటే టమోటా సమాచారం గురించి తెలుసుకోవాలా, ఎక్కడ ఏం జరుగుతుంది అంటే మదనపల్లిలో ఏం జరుగుతున్నది, కోలార్లో ఏం జరుగుతున్నది, వడ్డిపల్లిలో ఏం జరుగుతున్నది, సో మహారాష్ట్రలో ఏం జరుగుతుంది, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతున్నది అనే సమాచారం తెలుసుకోవాలన్నా సో దానివల్ల వచ్చేసి లైవ్ వీడియోస్ అయితే అందిస్తున్నాను. మీరు ఫస్ట్ కామెంట్ చేసినప్పుడు వచ్చేసి, అంటే కామెంట్ రూపంలో కామెంట్ రాసినప్పుడు వచ్చేసి ఎక్కడి నుండి చూస్తున్నారు, ఏం సమాచారం జరుగుతున్నది అనే సమాచారంతో తప్పకుండా రాయండి. ప్రతి రైతుకు చదివి వినిపిస్తాను, ప్రతి రైతు కూడా తెలుసుకుంటారు అన్నమాట. సురేష్ అన్న నమస్తే. Sampath Kumar D T five K U ఎలా నా డౌన్ అవుతుంది మార్కెట్? డౌన్ అవడానికి గల కారణాలు వచ్చేసి స్టార్టింగ్లోనే చెప్పినాను. దివాకర్ రెడ్డి నమస్తే నా, బాగున్నారా? పీసీ చింటూ బ్రో నావి సూపర్ క్వాలిటీ ఈరోజు అనంతపూర్లో రెండు వందలు వెళ్ళాయి. ఏ మార్కెట్లో అనంతపురము? పి పల్లవి గురునాథ్ రెడ్డి ఈ మార్కెట్లో రేట్లు ఉన్నాయి, పైన ఏ మార్కెట్లో, పైన ఏ రాష్ట్రంలో నీకు తెలిసిన సమాచారం తప్పకుండా అందిస్తాను. కుంటిముక్కల రాంబాబు అన్న చెప్తున్నారు, బ్రో ఇప్పుడు ఎప్పుడు మార్కెట్ రైజ్ అవుతుంది? టూ డేస్లో రైజ్ స్టార్ట్ బ్రో. సంతోషంనా? జనవరి ముప్పై ఒకటి ఐదు వందల రూపాయలు అంటున్నాడు అన్నగారు, మనోహర్ అన్నగారు. Thank you thank you bro. Daily tomato price hi bro నమస్తే. వైఎస్ సం సంపత్ ఆయన నమస్తేనా? శ్రీ అడుగుతున్నారు ఎప్పుడు రైజ్ అవుతాయి? ఈరన్న యాదవ్ కొత్తూరు నుండి కళ్యాణ్ దుర్గం. మీ సైడ్ ప్లాంటేషన్ ఏ విధంగా జరుగుతుందినా? అంటే రానున్న రోజుల్లో స్టాక్ పెరిగే అవకాశం ఉంటుందా, స్టాక్ తగ్గే అవకాశం ఉంటుందా? కొత్తగా ప్లాంటేషన్ సమాచారము మొత్తం అంతా కూడా లైవ్లో తెలియజేయండి. ప్రతి రైతుకు తెలిసే విధంగా చెప్తాను అన్నమాట. పీసీ చింటూ ఊరికే మూడు వందలు వెళ్ళ వెళ్ళాయి ఫేక్ బ్రో, ఒక్క లాట్ వేస్తే వేస్తారు ఊరికే చెప్పుకుంటూ చెప్పుకుంటారు. నిజమేనా? అనంతపూర్ మార్కెట్లో యాక్చువల్గా ఈరోజు వచ్చేసి నూట ఇరవై రూపాయల నుండి మూడు రెండు వందల యాభై రూపాయల వరకు ఎక్కువగా జరిగింది నా మార్కెట్. మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై అనేది అక్కడక్కడ మాత్రమే వేసినారన్నమాట.
శ్రీ నావి మూడు వందలు పోయింది. ఏ మార్కెట్లో అన్న? సురేష్ ఎమ్ అన్న, బయట రాష్ట్రాల్లో ప్లాంటేషన్ ఎలా జరుగుతున్నది? నా బయట రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మనం వెళ్ళింది రాదు, బట్ నెక్స్ట్ లైవ్లో కనుక్కొని చెప్తానా. హనుమంతు, కర్నూలు జిల్లాలో కూడా ఇగురుకాయలు ఎక్కువగా వస్తున్నాయి. కొత్త తోటలు కొత్త తోటలు అంటూ చాలా తక్కువగా ఉన్నాయి. అవి నేలకాయలు. నిజమేనా? ప్రజెంట్ మార్కెట్లో లెక్క వస్తున్నది మొత్తం అంతా కూడా ఇగ్గురుకాయలే. పీసీ చింటూ, విజియన్లో అన్న సూపర్ క్వాలిటీ అన్న. Thank you, thank you సోదరా. మైసూర్ మార్కెట్ ఆరు వందలు టాపు. నిజమే బ్రో. వెన్ను వెన్నుపూసే, రేటు పెరిగితే కాయలు లేవంటారు, తగ్గితే కాయ ఉంది అంటారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరికీ తెలియదు కాబట్టి రేట్ల గురించి ఎవరు ఏం చెప్పకండి, అంతా శివయ్యకు వదిలేయాలి. అలా ఏం లేదన్నా, ఇప్పుడు మార్కెట్లో దిగుమతి అనేది పెరుగుతున్నది, మీకు అందరికీ తెలిసిన విషయమే. మదనపల్లి అంటే సారీ ములకలచెరువు టమాటా మార్కెట్లో ములకలచెరువు టమోటా మార్కెట్లో తక్కువ వచ్చినప్పుడు ఏడు వందలు, ఏడు వందల యాభై ఈ విధంగా ధరలు వెళ్తూ ఉండే. అదే ఇప్పుడు స్టాక్ ఫుల్గా వచ్చేళ్ళకైనా ఐదు వందలు ఆ ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. కే నాగరాజ విలేజ్ ఫార్మర్ హరినాథ్ రెడ్డి బాగున్నారా? బాగున్నారన్నా. రామసముద్రంలో ఏం జరుగుతుంది నా సమాచారం? ఈరన్న యాదవ్ లేదు. ఏ కళ్యాణి కాల్ చేస్తే రాంగ్ నెంబర్ అన్నావు bro. Okay, sorry bro. Bro January fifteenth rate చెప్పండి. జనవరి ఫిఫ్టీన్త్ ಮೇಲೆ ಹೈಬ್ರಿಡ್ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಇಪ್ಪತ್ತೆರಡು ಕೆ ಜಿ ಬಾಕ್ಸ್ ನಡೆಯುತ್ತೆ బ్రో. శ్రీ జేకే మండీలో వచ్చేసి మూడు వందల పది రూపాయలు అమ్మినారు ఈరోజు అన్నకాయలు. Anantapuram okay, thank you. Karnataka full move in which area bro? P C Chintu మా విజియన్లో వంద నూట ఇరవైలో అన్న, నావి రెండు వందలు వెళ్ళాయి, ఒకలాటు రెండు వందల డెబ్బై వేశాడు. ఓకే ఓకే సంతోషం అన్న. అంటే టాప్ రేట్లు ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కువ పడలేదునా. రాము రాము కర్ణాటక దావణగిరి హొసూరు ఫెస్టివల్ తర్వాత పెరగచ్చా? ప్రజెంట్ ఈగురుకాయలు అనేది ఎక్కువ వస్తానాయన, చూద్దాం ఆ కాయలు అయిపోతే.
రెడ్డి శేఖర్ హాయ్ బ్రదర్, బాగున్నారా? మీరు బాగున్నారన్నా? పీసీ చింటూ ఏటీపీలో కాయలు ఏటీపీలో కాయలు కొంటా ఉన్నారు, మొలకలచెరువు మార్కెట్కు వేస్తూ ఉన్నారు వ్యాపారస్తులు. అలా జరగదన్నా. అనిల్ అని అను మన టమోటా రేటు పెరుగుతుంది, ఎందుకు తగ్గు తగ్గింది రేట్ డేట్ ఇప్పుడు? నా స్టార్టింగ్ వీడియోలో మీరు చూడండి, మీకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పినాను. ఇక్కడ వెన్నుపూస మాది పులివెందుల, ఫిబ్రవరి నెల మా సైడ్ కాయలు ఎక్కువ వస్తాయి అన్న. ఇప్పుడే మార్కెట్ డౌన్ అయింది, ఇంకా రాబోయే రోజుల్లో తెలుసుకుంటారు. భయం వేస్తుందన్న, రేట్స్ ఎవరు చెప్పలేరు. నిజమే బ్రో. పీసీ చింటూ ఈరోజు చూసా నేను, మొలకల చెరువు షిఫ్టింగ్ కట్టాలు అంట అన్నారు. అలా ఏం లేదన్నా, అనంతపూర్ మార్కెట్ నుండి మొలకల చెరువు మార్కెట్ కాయలు ఏం రాలేదు, మీరంతా అది అపోహ మాత్రమే. బలరాజు బలరాజు అన్న ఇప్పుడు టమోటా నాటుకోవచ్చా? మీ ఇష్టం నా, మీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు నాటుకోండి. Next week tomato rates changes అయితే ఉంటాయి నా ప్రైజెస్లో. పీసీ చింటూ వచ్చాయి ఈరోజు, కేఎం వ్యాపారస్తులు తీసుకొని వచ్చాడు. నా ఇంకో విషయం నా, కేఎం మళ్ళీ అన్న వచ్చేసి తమిళనాడు వ్యాపారస్తుడు యాక్చువల్గా. ఆ అన్న వచ్చేసి అనంతపూర్లో కూడా కాయలు కొంటున్నాడు, అదేవిధంగా మొలకల చెరువు మార్కెట్లో కూడా కాయలు అనేది కొంటున్నాడు అన్న. బుక్కే శ్రీనివాసులు నాయక్ నలభై తోటల తర్వాత కూడా తర్వాత కూడా మొదటి తోట ఉన్నట్టు ఉంది, తోట ఉంచాలా వద్దా అన్న? Thank you అన్న. M M triple R rates down reason.
మీరు స్టార్టింగ్ చూడండి నా వీడియో, మంచి సమాచారం ఇచ్చిన. బలరాజ్ బలరాజ్ స్టేకింగ్ చేస్తే బాగుంటుందా అన్న? దిగుబడి బాగుంటుందన్న. వేణుపూస, రాబోయే రోజుల్లో రేట్స్ చెప్పలేరు, టూ డేస్ అంతా మారిపోయింది, ఎందుకు అలా అయింది, ఎక్కడ సరుకులు ఎక్కువ అయింది హరి అన్నగారు? నిజమే బ్రో, మనకైతే ఒక గెస్ ఉండింది వర్షాలు పడడము, డిసెంబర్లో రేట్లు అమ్మచ్చు అనేసి, బట్ అక్కడ వరకు జరిగినది. భరత్ నే నేచురల్ ఫార్మర్, రేట్ల గురించి ఒక విషయం చెప్పండి. తలారి సురేష్ అన్న గారు అంటున్నారు, టెన్ డేస్లో రేట్లు ఎలా ఉండొచ్చు అని అడుగుతున్నారు. ఓకే, thank you అన్న, రైతులందరికీ ధన్యవాదాలు.